చెన్నూరు ప్రాంతంలో కొన్ని కాటన్ మిల్లులు గలవు. ఇక్కడ సిసిఐ వాళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతం మారుమూల ప్రాంతం, రైతులకు అవగాహన లేక వాళ్ళ ఏ అకౌంట్ల డబ్బులు పడుతున్నాయో తెలుస్తలేదు. వాళ్ళు నెలల తరబడి తిరిగినా వారికి డబ్బు చేరే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ అధికారులు వాళ్ళు అవగాహన కల్పించక వాళ్లకు ఏ అకౌంట్లో పడుతున్నాయో తెలుస్తలేదు. వాళ్ళు విస్తృతమైన ప్రచారం చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు ఒకటి ఏం జరుగుతూ ఉన్నదంటే, ఆధార్ కార్డు లింక్ లేక బ్యాంకులో అవి ఎక్కడనైతే లాస్ట్ అకౌంట్ చేస్తారో ఆ అకౌంట్కు వెళ్ళిపోతూ ఉన్నాయి. వాళ్ళు అప్పు చేసినటువంటి అకౌంట్ కానివ్వండి, రైతులు ఏదైతే ఉన్నదో పోస్ట్ ఆఫీసులలో కూలీ పనికి చేసేటువంటి అకౌంట్లకు కూడా డబ్బులు ఎక్కువ వెళ్ళిపోతూ ఉన్నాయి. అవి రెండు వందల రూపాయలకు తీసినటువంటి అకౌంట్ పోస్ట్ ఆఫీసుది, అందులో డబ్బులు పడ్డాయంటే మళ్ళీ ఐదు వందల రూపాయలు అకౌంట్ ఓపెన్ చేస్తే కానీ మళ్ళొక్క పదిహేను రోజులు తిరిగితే వాళ్లకు డబ్బులు వచ్చే పరిస్థితి ఉన్నది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మార్కెట్ కమిటీ అధికారులు దీన్ని విస్తృతమైన ప్రచారం కల్పించాలి. మీడియా ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, అవగాహన సదస్సులు అగ్రికల్చర్ వాళ్ళు వీళ్ళు కలిసి వీళ్ళకి అవగాహన ఏర్పడజేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయం ఏమిటంటే, కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళు ఏఈఓ సర్టిఫై చేస్తూ ఉన్నారు. అది కాకుండా కూడా ఏఈఓ సర్టిఫై చేసింది కాకుండా ఆర్ఐ గారు సర్టిఫై చేయాలి, మార్కెట్ కమిటీ అధికారి కూడా సర్టిఫై చేయాలని వాళ్ళు రెండు మూడు రోజులు తిరుగుతూ ఉన్నారు. ఇటువంటి పద్ధతిని సీసీఐ వాళ్ళు మానుకొని ఏఈఓ గారు ఏదైతే ఇస్తున్నారో దాని మీద వాళ్ళు కౌలు రైతులకు పేమెంట్ ఇచ్చవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడో విషయం ఏమిటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో మన చెన్నూరు వాళ్ళు ఒక నెల వెనుక క్రాప్ వేయడం జరుగుతుంది, పత్తి పత్తి కానీ వరి కానీ ఏదైనా. దీని వలన వీళ్ళు సీసీఐ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఇది సెకండ్ క్వాలిటీ అని వీళ్ళు ఏం చేసిండ్రంటే వంద రూపాయలు తగ్గించిండ్రు ఒక క్వింటాల్కు. దీని మీద రైతులు కోట్లాది రూపాయలు నష్టపోయినరు మన చెన్నూరు ప్రాంతంలో. దీన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఎప్పుడైనా టెస్టింగ్ చేసినారా? టెస్టింగ్ చేసి మార్కెట్ కమిటీకి ఇచ్చినారా? ఏది లేకుండా మీకు ఇష్టం వచ్చినటువంటి పని చేస్తా ఉన్నారు సీసీఐ వాళ్ళు. దీన్ని మేము తీవ్రంగా ప్రతిఘటిస్తా ఉన్నాం. మా దగ్గర ఇప్పటికీ నాణ్యమైన పత్తి వస్తా ఉన్నది, సెకండ్ క్వాలిటీ కాదు ఇది. మీరు రాష్ట్రంలో అందరికంటే చెన్నూరులో మంచి పత్తి వస్తా ఉన్నది.
దీన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా చేయడం వలన ఈ అధికారులు, మార్కెట్ కమిటీ వాళ్ళు, సిసిఐ వాళ్ళు చేయడం వలన కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తూ ఉన్నది. ఈ విషయాన్ని మేము కలెక్టర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, పార్లమెంటు సభ్యులకు ఈ విషయాన్ని మేము తీసుకుపోతామని మేము సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. అధికారులను డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. దీన్ని పునఃపరిశీలించి రైతులకు, పత్తి రైతులకు ముఖ్యంగా మేలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతం మారుమూల ప్రాంతం, రిమోట్ ఏరియా, అవగాహన లేని రైతులు, నిరక్షరాస్యులు ఎక్కువ ఉన్నారు. ఎవరికైనా చదువుకున్న వాడికైనా ఎవరికైనా ఏ అకౌంట్ ఎక్కడ ఉన్నది తెలియదు. కాబట్టి దీన్ని అవగాహన కల్పించి రైతులకు మేలు చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. సిసిఐ వాళ్ళు ఎప్పుడు కొంటారో ఎప్పుడు పనిచేస్తారో మన ప్రాంతంలో తెలియదు. వాళ్ళు మేము ఈ రోజు నుంచి ఈ రోజు వరకు కొంటాం, ఈ రోజు నుంచి పనిచేస్తామని పత్రికా ముఖ ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ ఎక్కడ చెప్పడం లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని, హెచ్చరిస్తూ ఉన్నామని మనం చేస్తూ ఉన్నాం.